మన కుర్రవాళ్ళు బ్రహ్మాండం చదువుకుంటున్నారు. ఎందుకు చదువుకున్నారండి? ఆడ చంద్రబాబు నాయుడు డిగ్రీ కాలేజీ పెట్టారు, పాలిటెక్నిక్ కాలేజీ పెట్టారు, ఐటీఐ కాలేజీ పెట్టారు, రాష్ట్రం అంతా ఇంజనీరింగ్ కాలేజీ పెట్టారు. ఆ కాలేజీలు చదువుకొని వాళ్ళ కుర్రోళ్ళు హైదరాబాద్ లోని, ఢిల్లీలోని, చెన్నైలోని, బెంగళూరులోని, అమెరికాలో బ్రహ్మాండమైన ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఈడంటాడు నేను ఉద్యోగాలు ఇచ్చాను అంటున్నాడు. ఎక్కడిచ్చో చెప్పాను. మాంసం దుకాణాల్లోని, చేపల దుకాణాల్లోని, బ్రాందీ షాపుల్లోని వాలంటీర్ పోస్టులు. ఎంత వాలంటీర్ పోస్టులు ఇచ్చి జీతం ఐదు వేల రూపాయలు ఉద్యోగమా? నర్సీపట్నం కిరాణా కొట్లో పనిచేసేవాడికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. నువ్వు వాలంటీర్కి ఐదు వేలు ఇస్తావా? అది ఉద్యోగమా? ఇలా వాలంటీర్లు అందరూ బాధపడుతున్నారు. బాధపడకండి అమ్మా. చంద్రబాబు నాయుడు గారు నలభై రోజుల్లో ముఖ్యమంత్రి అవుతున్నారు. ఈ దుర్మార్గుడు జైలుకి పోతాడు. ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ వాలంటీర్లందరికీ కూడా మంచి పొజిషన్, ఎక్కువ జీతం వచ్చేలాగా ఏర్పాటు నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను.